Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మొదటగా అయితే జిల్లాల వారీగా అమౌంట్ అనేది జమ చేసి కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేసి ప్రతి రైతుకి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది ఎంత క్రెడిట్ కాబోతుందన్న విషయాన్ని అయితే పూర్తి వివరాలు తెలియజేస్తామని మన ఏపీ సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోగా త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేసి ప్రతి రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేయబోతున్నామన్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు ఇంతకుముందు చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మన కొత్త సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడిస్తూ ప్రతి రైతుకి రైతు రుణమాఫీ డబ్బులని జమ చేయబోతున్నామని త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేసి ప్రతి రైతుకి ఈకేవైసీ ఈక్రాప్ చేయించుకుంటే చాలని, అట్టి వారికి రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా తెలియజేశారు. సో ప్రతి ఒక్కరూ అయితే ఈకేవైసీ ఈక్రాప్ చేయించుకుని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుంటే చాలని, అలాంటి వారికి అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాలో క్రెడిట్ కాబోతున్నట్లు తెలియజేశారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.